Welcome back to our channel HONOR OF COMMERCE. నేను మీ సుమ. ఏపీ DSCకి సంబంధించి అప్డేట్ అనేది వచ్చింది. 2026 ఫిబ్రవరిలో మనకి మరో డిఎస్సి అనేది రాబోతుంది అనేసి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ ఉన్న డీటెయిల్స్ అనేవి చూద్దాం. ఫిబ్రవరిలో మరో డిఎస్సి అని కనిపిస్తుంది. 2500 టీచర్ పోస్టుల భర్తీకి రెడీ అనేది కనిపిస్తుంది. ఈసారి పరీక్షలో ఆంగ్ల ప్రావీణ్యం, కంప్యూటర్ అవగాహనపై పేపర్ అనేసి మనకి ఇన్ఫర్మేషన్ కనిపిస్తుంది. ఉపాధ్యాయ కొలువుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం మరోసారి సమాయత్తం అవుతోంది. ఈ క్రమంలో డిఎస్సి నిర్వహణకు సంబంధించిన ప్రక్రియపై అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఫిబ్రవరి మొదటి వారంలో నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉంది. మనకేంటంటే ఫిబ్రవరి ఫస్ట్ వీక్ లోనే నోటిఫికేషన్ అనేది రావడానికి అవకాశం ఉందనేసి ఇన్ఫర్మేషన్ కనిపిస్తుంది. సుమారు 2500 పోస్టులతో నోటిఫికేషన్ జారీ చేయాలని పాఠశాల విద్యాశాఖ భావిస్తుంది. ఈ సంవత్సరం ఎక్కువ మంది ఉపాధ్యాయులు పదవి విరమణ చేయనున్నారు. అదేవిధంగా స్వల్ప సంఖ్యలో ఖాళీలు కూడా ఉన్నాయి. దీంతో ఆయా పోస్టులను పాఠశాల విద్యాశాఖ భర్తీ చేయనుంది. అదేవిధంగా ఈ విద్యా సంవత్సరంలో జీవో 117ను రద్దు చేసి క్రొత్తగా 9 రకాల విధానాలు తీసుకొచ్చారు. 9200 ప్రాథమిక పాఠశాలను మోడల్ ప్రైమరీ స్కూల్గా మార్చి తరగతికి ఒక టీచర్ను నియమించి దీనికి అనుగుణంగా బదిలీలు చేపట్టారు. ఈ మొత్తం ప్రక్రియ అనంతరం విద్యాశాఖ అంచనా ప్రకారం 1146 మంది టీచర్లు అవసరమని గుర్తించారు. ఆయా స్థానాల్లో తాత్కాలిక ప్రాతిపదికన అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లను నియమించారు. ఆ పోస్టులు సహా మరికొన్ని ఖాళీలతో కలిపి కొత్త డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వనున్నారు. ప్రస్తుత అంచనాల ప్రకారం సుమారు 2000 టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. తుది అంచనాల ప్రకారం ఆ సంఖ్య 2500కు చేరవచ్చునని అధికారులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో మొత్తం 2500 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చే దిశగా కసరత్తు చేస్తున్నారు. కాబట్టి రిటైర్మెంట్ అయ్యే పోస్టులు, అలాగే ఆల్రెడీ లాస్ట్ డిఎస్సిలో మిగిలిపోయిన పోస్టులు, ఇవన్నీ కలిపి మనకి 2500 వరకు పోస్టుల వేకెన్సీ అనేది కనబడే అవకాశం అనేది ఉంది. అలాగే నెక్స్ట్ డీటెయిల్స్ చూస్తే ఆంగ్లం ప్లస్ కంప్యూటర్ అనేది కనిపిస్తుంది. ఈసారి డిఎస్సిలో కొత్తగా ఆంగ్ల భాష ప్రావీణ్యం, కంప్యూటర్ అవగాహనపై ఒక పేపర్ తీసుకురావాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. దీనిపై ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపింది. ఇప్పటి వరకు డిఎస్సి అంటే కేవలం సంబంధిత సబ్జెక్టు పేపర్తోనే పరీక్ష జరుగుతుంది. ఏపీపీఎస్సి కొన్ని ఉద్యోగ పరీక్షల్లో ఆంగ్ల ప్రావీణ్యంపై పరీక్ష నిర్వహిస్తుంది. అలాగే టీచర్లకు కూడా ఆంగ్ల ప్రావీణ్యంపై ప్రాథమిక స్థాయి పరీక్ష ఉండాలని ప్రభుత్వం భావిస్తుంది. అదేవిధంగా కంప్యూటర్పై కూడా ఉపాధ్యాయులకు అవగాహన ఉండాలనే ఉద్దేశంతో ఈ రెండింటినీ కలిపి ఒకే పేపర్గా పరీక్ష నిర్వహించాలని విద్యాశాఖ ప్రతిపాదించింది. డిఎస్సితో పాటే కొత్త పేపర్ పరీక్ష జరుగుతుందని అధికార వర్గాలు తెలిపాయి. ఈసారి డిఎస్సి సిలబస్ లో ఏంటంటే ఆంగ్లం అంటే ఇంగ్లీషు ప్లస్ కంప్యూటర్ సంబంధించిన బిట్స్ అనేవి వస్తే వాటికి సంబంధించిన ఒక పేపర్ అనేది ఉంటది అనేసి అంటున్నారు. కాబట్టి దానికి సంబంధించిన ప్రాసెస్ అనేది జరుగుతుంది. కాబట్టి ఆల్రెడీ మనకి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కానీ స్టేట్ గవర్నమెంట్లో కొన్ని పోస్టులకు సంబంధించి ఏంటంటే కంప్యూటర్ స్కిల్స్ సంబంధించి ఉంటుంది, అలాగే ఇంగ్లీష్కి సంబంధించి కూడా ఉంటుంది. ఈసారి డిఎస్సిలో కూడా ఈ రెండు మనకి యాడ్ అవ్వడానికి అవకాశం అనేది ఉంది. కాబట్టి డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వారు ఎవరైతే ఉన్నారో పాత సిలబస్తో పాటు అడిషనల్గా ఇవి కొత్తవి కూడా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. కాబట్టి కొంచెం చేంజెస్ అనేవి మనకు వస్తున్నాయి అనేసి చెప్పొచ్చు సిలబస్లో. నెక్స్ట్ డీటెయిల్స్ అనేది చూద్దాం. షెడ్యూల్ కంటే ముందే అనేది కనిపిస్తుంది. ఇటీవల ముగిసిన టెట్ పరీక్ష ఫలితాలను ఈ నెల 9లోగా విడుదల చేయాలని పాఠశాల విద్యాశాఖ భావిస్తుంది. షెడ్యూల్ ప్రకారం ఈ నెల 19న ఫలితాలు విడుదల చేయాలి. కానీ షెడ్యూల్ కంటే ముందే పరీక్షలు ముగిశాయి. దీంతో ఇప్పటికే ప్రాథమిక కీ విడుదల చేశారు. త్వరలో తుది కీ విడుదల చేసి అనంతరం టెట్ ఫలితాలు విడుదల చేయాలని అధికారులు నిర్ణయించారు. కాబట్టి టెట్ రిజల్ట్ కూడా మనకు ముందుగానే రిలీజ్ అవ్వడానికి అవకాశం ఉంది. మనకి ఇచ్చిన నోటిఫికేషన్లో టెట్లో 19న Results అనేవి ఉంటాయి అనేసి టెట్కు సంబంధించి ఇచ్చారు. కానీ ఇప్పుడు మనకి ఏంటంటే ముందుగానే ఒక 10 రోజులు ముందుగానే టెట్ రిజల్ట్ అనేది ఇవ్వడానికి అవకాశం అనేది ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి టెట్ రిజల్ట్ అనేది వచ్చిన వెంటనే మనకి DSC notification కూడా రావడానికి అవకాశం అనేది ఉంది. దానికి సంబంధించిన ప్రాసెస్ అనేది కూడా జరుగుతున్నట్లు మనకి ఇన్ఫర్మేషన్ అయితే కనిపిస్తుంది. నోటిఫికేషన్ అనేది ఇచ్చాక మనకి ఎక్కువ టైం ఉండదు కాబట్టి ముందుగానే ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేస్తే బాగుంటుంది. ఇది ఇప్పటి వరకు ఉన్న ఇన్ఫర్మేషన్. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం ద్వారా వీడియో ఎక్కువ మందికి యూజ్ అవడానికి అవకాశం అనేది ఉంటుంది.